మీసాల రాజు అనే వ్యక్తి తనను ఫోన్ ద్వారా 10 లక్షల రూపాయలు డిమాండ్ చేశాడని, ఇవ్వని కారణంగా కాంట్రాక్ట్ వర్క్ కార్మికులను బెదిరించి తన లైసెన్స్డ్ 2 రివాల్వర్లతో బెదిరించానంటూ ప్రచారం చేసుకుంటున్నాడంటూ ఏలేశ్వరం నగర పంచాయతీ కౌన్సిలర్ వైఎస్ఆర్సీపీ నాయకుడు బదిరెడ్డి గోవింద్ సంచలన ఆరోపణలు చేశారు. ఇటీవల కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామానికి చెందిన ఒక ప్రైవేటు స్థలంలో అక్రమ కట్టడాలు నిర్వహిస్తున్నారంటూ టీడీపీ శ్రేణులు చేసిన ఆందోళనకు నిరసనగా బదిరెడ్డి గోవింద్ తన నివాసంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మాట్లాడారు. వారికి మద్దతుగా ఎమ్మెల్సీ అనంత ఉదయభాస్కర్, ప్రత్తిపాడు మాజీ ఎమ్మెల్యే వరుపుల సుబ్బారావు, నియోజకవర్గ వైసీపీ కార్యకర్తలు, నాయకులు హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
నియోజకవర్గం అయితేనే రాష్ట్ర వ్యాప్తంగా అయితేనే పార్టీ ఘోర పరాజయం పొందినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. ఓటమి అనేది గెలిపోవటం అనేది సహజం. అది పెద్ద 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 ఎంఐఎం మీరు గెలుస్తుంటారు, ఓడిపోతుంటారు. కానీ ఓడిపోయినంత మాత్రాన వాళ్ళు చిన్నవాళ్ళని, గెలిచినంత మాత్రం వాళ్ళు పెద్దవాళ్ళని చెప్పాను. కానీ ఆ యొక్క ఊహ అనేది చాలా తప్పు. వాళ్ళు ఘోరాతి ఘోరంగా గత ఎలక్షన్లో 21 సీట్లు ఓడిపోయారు. అది ఓటమి కదా. అయినా మనం వాళ్ళ కించిత్తు మాట మనం అనలేదు. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకమైన సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్ళారు. దీని మీదట నిన్న ఒక ఘోరాతి ఘోరమైనటువంటి సంఘటన జరిగింది, చాలా బాధాకరమైనది. దాని నిమిత్తం మా నాయకుడు వరుణ్ సుబ్బారావు గారు, ఎమ్మెల్సీ చిరంజీవి మరి బాబు గారు ఈ యొక్క ముఖ్యమైన సమావేశం ఏర్పాటు చేశారు.
కావాలండి. ఎవరికి పదవులు శాశ్వతం కాదండి. మనం పదవులు చేసినప్పుడు మంచి పేరు తెచ్చుకోవాలి. అలాగే గౌరవనీయులు సీఎం గారు కూడా 40 సంవత్సరాల అనుభవం ఉన్న సీఎం గారు ఇలా దేశంలోనే ఇలాంటి రాష్ట్రంలో ఇలాంటి అరాచకాలు జరగకుండా చూడాలని మీకు కూడా మనవి చేసుకున్నామండి. మీరు నెగ్గారు, కాదని అనట్లేదు, కానీ మీరు మంచిగా పరిపాలన చేసి మీరు మంచి పేరు తెచ్చుకోవాలండి. అలాగే మీ కార్యకర్తల్ని, నాయకుల్ని కూడా మీరు అదుపులో పెట్టుకోవాలండి. ఇలా ఇళ్ల మీదకి వచ్చి దాడి చేసే సంస్కృతి ఎప్పుడూ చూడలేదండి. కానీ ప్రజాప్రతినిధులు అయి ఉండి మా ఇళ్ల మీద దాడికి వస్తా ఉన్నారండి. మేము తగ్గే ఉంటున్నాము. మా ఇంటి మీదకి వస్తే మాత్రం మేము ఊరుకునే ప్రసక్తి లేదండి. మేమంతా చేతులు కట్టుకుని కూర్చోమండి.
మరి
గత 5 సంవత్సరాలు కూడా అధికార పార్టీలో ఉన్నాం. నిన్న జరిగినటువంటి సిచ్యువేషన్ ఎక్కడా కూడా అది ఈ 5 సంవత్సరాలు ఎక్కడ జరగనటువంటి పరిస్థితి. అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. ఈ అధికారాన్ని చూసుకుని నన్ను ఏదైతే నా మీదకి వచ్చారో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను. నాకు నేను 2023లో ఈ సైట్ కొనడం జరిగింది. నిన్న జరిగిన సైట్ ఏదైతే గొడవ జరిగిందో దానికి కన్వర్షన్ ఉంది, సైట్ కన్వర్షన్ ఉంది, ల్యాండ్ కన్వర్షన్ ప్లాన్ ఉంది, గుడా ప్లాన్ ఉంది. లింగంపల్లి పంచాయతీ నుంచి తెచ్చుకున్నాం అని చెప్పి అనుకుంటున్నారు. ఇది గుడా పర్మిషన్. ఇది ఈ పేపర్స్ ఎవరైనా వచ్చి అడిగితే మనం ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. నేను అక్కడ కూర్చున్నాం. ఒక 200-300 మంది నియోజకవర్గ స్థాయిలో ఒక ఏదో నేనేదో అక్కడ ఏదో అక్రమంగా కట్టేస్తున్నానని చెప్పి చెప్పారు. నాకు జరిగిన వాస్తవం ఏంటంటే, ఇది ఒక 10 రోజులు 15 రోజుల క్రితం మీసాల రాజు అనే వ్యక్తి నుంచి ఒక ఫోన్ వచ్చింది నాకు. అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ చేశాడు రాత్రి 11 తాగేసి. నేను ఎలా మీసాల రాజుని మాట్లాడుతున్నాను, నాకు పొద్దున 10 లక్షలు పంపించాడు. బాబు దేనికండి అన్నా. దేనికంటే రా, ఈ ప్రత్తిపాడు నియోజకవర్గానికి రాజుని నేను. ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యేకి 5 కోట్లు ఇచ్చి నీకు ఇచ్చాను. ప్రత్తిపాడు ఎమ్మెల్యే ఉన్న ఇల్లు నా పేరుంది, ఆ గెస్ట్ హౌస్ నా పేరుంది. ఎమ్మెల్యేని కూడా ఖాళీ చేయించేస్తాను అవసరమైతే ఇంట్లోంచి. నువ్వెంత నాకు, నువ్వు చేసుకునే వ్యాపారాలన్నీ ఆఫ్ చేసేయి, నా దగ్గరికి వచ్చి నా కాళ్ళు పట్టుకుని 10 లక్షలు ఇస్తే నేను క్షమించి వదిలేస్తాను అని చెప్పడం జరిగింది. ఎవడో తాగేసి మాట్లాడుతున్నాడు ఉందనుకున్నాను నేను. మళ్ళీ 2 రోజులు పోయిన తర్వాత మళ్ళీ వచ్చింది, ఏరా నువ్వేం చెప్పింది ఏం చేసావు అన్నాడు. సరే నీకు నచ్చింది చేసుకోమని చెప్పాను. మొన్న శుక్రవారం రాత్రి మేము అక్కడ కలవట్టు కడుతున్నాం. కలవట్టు కట్టేది ఏంటంటే, పగల పని చేస్తే మిషన్ రోడ్డు మీద ఉంటే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, అది మెయిన్ రోడ్ కాబట్టి. ఆ మెయిన్ రోడ్డు మీద చేయాలంటే రాత్రులు పని చేయాలని చెప్తే రాత్రి 1 గంటకి అదే మేసాలతో తాగేసి వచ్చి అక్కడికి అక్కడ వర్కర్లను భయభ్రాంతులు చేసి వెళ్ళిపోయాడు. మర్నాడు పొద్దున్న ఏంటి అంటే, నేను పిస్టల్ పట్టుకుని బెదిరించాను, నా దగ్గర 2 పిస్టల్స్ ఉన్నాయి, ఎవడొస్తే అని కాల్చేస్తాను అని చెప్పాడట. అక్కడ పిస్టల్ దేనికి ఇస్తారో అతనికి ఏదైనా సేఫ్టీ గురించి పెట్టుకున్నాడేమో, జనాలను కాల్చేస్తే ఏమవుద్ది, జైలు పోతాడు. అది తెలుసుకోవాలి ముందు. అతను ఈ విధంగా చేస్తూ మొన్ననే అధికారం వచ్చిన వెంటనే ఊళ్ళో బ్లాస్టింగ్ వ్యాపారం వాళ్ళని మీటింగ్ పెట్టాడట. అతను బ్లాస్టింగ్ వ్యాపారం చేసుకుంటాడు. గతంలో ఇంకోటి, ఇదే వరుపుల సుబ్బారావు 2004లో ఎమ్మెల్యే అయిన తర్వాత అతను బతుకు తెరువు స్టార్ట్ అయింది. ఇక్కడ ఏలేశ్వరం ఎలా వచ్చాడో ఇక్కడ చాలా మందికి తెలుసు. బీడీలు కాల్చుకునే టైంలో వచ్చాడు అతను. అతను ఇదే వరుపుల సుబ్బారావు గారిని, వరుపుల తమ్మబాబు గారిని పట్టుకుని వీళ్ళకి మంచి వ్యక్తిగా వీళ్ళ దగ్గర నటింతూ వీళ్ళకి తెలియకుండా చీకటి వ్యాపారాలు ఎన్నో చేస్తే ఈ స్థాయికి వచ్చాడు. 2019లో ఇక్కడ ఎలక్షన్ చేశాడు చోటుమాటు నుండి, ఓడిపోయింది పార్టీ వాళ్ళది. బట్టలు మోటా ముళ్ళు కట్టుకున్నాడు.
దుకాణం సర్దేశాడు లారీలో. మళ్ళీ వాళ్ళ ఏదో 5 కోట్లు ఖర్చు పెట్టాడట, వచ్చాడు. మళ్ళీ రేపు ఎప్పుడైనా పార్టీ పోద్ది, వెళ్ళిపోతాడు. అటువంటి సంస్కృతి ఇక్కడ మన నియోజకవర్గంలో నిన్న జరిగిన సంస్కృతి ఉభయ గోదావరి జిల్లాలో కానీ తూర్పుగోదావరి జిల్లాలో కానీ ఏ రోజు జరగలేదు. ఏ రోజైనా జరిగిందేమో ఆలోచించుకోండి, పత్రికాముఖంగా కూడా చెప్తున్నాను. ఇటువంటి సంస్కృతి మనకు అలవాటు చేస్తున్నాడు అనమాట. ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడి నుంచో వచ్చాడు, అవసరమైతే ఎక్కడికో పోతాడు. ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ మనం ఓడిపోయినా నెగ్గినా ఇక్కడే ఉంటాం. నాకు నేనైనా దొంగ వ్యాపారం చేస్తే అధికారులను పంపించాలి, అధికారులు వచ్చి నాకు సంబంధించిన నోటీసులు ఇవ్వాలి, నన్ను నిలుపుదల చేయాలి. వీళ్ళు ఎవరైనా చిత్రం గూండాల్లాగా వచ్చి చేశారు. మళ్ళీ ఇంకో విచిత్రం ఏంటంటే, రాత్రి ఎవరు వచ్చి పడగొట్టేశారో తెలదు. అది నిన్న ధర్నా చేశారు, అన్నీ బాగానే ఉన్నాయి. రాత్రి ఉన్న కన్స్ట్రక్షన్ పడగొట్టేశారు అక్కడ. పొద్దున్న వెళ్ళి ఎంఆర్ఆర్ వచ్చారు ఎంక్వైరీ కంటే వెళ్తే అక్కడ కన్స్ట్రక్షన్ దగ్గర మొత్తం అంతా పడగొట్టేసింది. అంటే ఎంత చీకటి వ్యాపారం చేసి పని అధికారులు ఉన్నారా మీరు? ధర్నాలు చేసి రోడ్డు మీద ధర్నాలు చేసి పబ్లిక్ ఇచ్చేసి మీరు ఏదో జనాలను వద్దంటారని 38,000 మెజార్టీ వచ్చిందని మీరు అనుకుంటున్నారు. ఈ మెజార్టీ ఏది కూడా మిమ్మల్ని చూసి మీ నన్ను ధర్నా చేసి నాయకులను చూసి ఏం వచ్చింది కాదు. ఈ ధర్నా ఈ మెజార్టీ అంతా మొన్న జరిగిన ఎలక్షన్ అంతా జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి జరిగిందండి ఎలక్షన్. దాన్ని ఏదో మా బలుపు వల్ల నెగ్గేసాం, మేము జనాల మీద పడిపోతాం అనుకుంటున్నారేమో. అందుకే ఇంకో విషయం ఏంటంటే, నిన్న ధర్నాకు వచ్చిన ప్రధానమైన నాయకులందరిలో కూడా గత 6 నెలల నుంచి వైఎస్ఆర్సీపీలోంచి వలస వెళ్ళిన నాయకులు చేసిన ధర్నా అది. నిజంగా ఒరిజినల్ గా టీడీపీలో 5 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు ఎవరో కూడా వాళ్ళు మామూలు కూర్చున్నారు అక్కడ. నేను అబ్జర్వ్ చేస్తే వీడియోలు చూస్తే ఈ వలస వెళ్ళిన నాయకులు అత్యుత్సాహం వాళ్ళ దగ్గర. మరి ఆ ఎమ్మెల్యే గారి దగ్గర కొంచెం వీళ్ళకి గుర్తింపు ఎక్కువ రావాలంటే వీళ్ళు తొక్కుండా పోవాలి. నిన్న వెళ్ళిన వాళ్ళందరూ కూడా మా దగ్గర మా ఎమ్మెల్యే పూర్వ ఎమ్మెల్యే గారు పదవులు పొంది వెళ్ళిన వాళ్ళు తప్ప వీళ్ళు ఎవరు కాదు. ఇటువంటి పరిస్థితి ఇదైతే ఇక్కడెక్కడ ఎప్పుడూ లేదు. మరి ఇటువంటి పరిస్థితి కొనసాగితే ఇవాళ నేనయ్యాను, రేపు పొద్దున్న ఇంకోటి అవుతాడు అనుకుంటే ఎంతవరకైనా సరే పోరాడతాం. నిన్న ఎంత చేసి పోలీస్ స్టేషన్లో SC/ST complaint ఇచ్చారట. వచ్చి పడగొట్టింది వాళ్ళు, అన్నీ చేసి వెళ్ళిపోయింది వాళ్ళు. వాళ్ళు చేసేది ఏంటి, దమ్ము ధైర్యంగా ఉంటే వాళ్ళు ఎవరైనా వచ్చి చేయాలి నాయకులు. ఒక 10 మంది మా ఊళ్ళో ఎస్సీ పీపుల్స్ని అందరూ సోదరులు వాళ్ళు మాతో ఎప్పుడు మంచిగానే ఉంటారు. అందులో ఇద్దరికి నేను సీట్ ఇచ్చేటప్పుడు కూడా నేను ఎంకరేజ్ చేసిన కుర్రోళ్ళే, వాళ్ళతో పంపించడం, మా మీద తిరగబడదామని పంపించారు. ఎందుకంటే వాళ్ళు వచ్చి చేసిన తర్వాత వాళ్ళే గొడవ చేసి వెళ్ళిపోయారు. మళ్ళీ SC/ST complaint అంటే పెట్టుకుంటే పెట్టుకుంటారు. ఈ 5 సంవత్సరాలు నా మీద ఏదైనా పడితే ఒక 5-6 SC/ST కేసులు పడి ఎట్టి పరిస్థితుల్లో జంకీ లేదు. పొలిటికల్గా ఏ విధమైన కేసు పెట్టినా సరే నేను వ్యక్తిగతంగా అయితే బెయిల్ తెచ్చుకుంటాను. పొలిటికల్గా నేను ఇవాళ ప్రెస్ ముఖంగా చెప్తాను, పొలిటికల్గా నా మీద ఏ విధమైన కేసు పెట్టినా ఎక్కడికి పారిపోను, బెయిల్ పెట్టుకోను, జైలుకి వెళ్తాను. ఈ 5 సంవత్సరాలు ఎన్నిసార్లు అయినా సరే జైలుకి వెళ్ళి వస్తాను, తర్వాత చూసుకుంటాను. నేను ఏదైనా సరే పత్రికా ముఖంగా తెలియజేస్తాను.
ఇలా అనిపిస్తే అధికారంలో ఉన్న పార్టీ, ప్రభుత్వం వాళ్ళది, ఎమ్మెల్యే గారు వాళ్ళు, అధికారులు వాళ్ళ చేతిలో ఉంటారు. అది ఇల్లీగల్ అయితే అధికారులు యాజ్ పర్ నార్మ్స్ ఏదైతే ఉన్నాయో దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటారు. అది పద్ధతి. అలా సంబంధిత అధికారులతో చెప్పాలి. వాళ్ళు వెళ్ళి అది ఇల్లీగలా లీగలా అని చెక్ చేస్తారు. ఇల్లీగల్ అయితే ఇమీడియట్గా నోటీస్ ఇవ్వడమో లేకపోతే కన్స్ట్రక్షన్ కూల్చడమో ఏదో చేస్తారు. యాజ్ పర్ నార్మ్స్ ఏదైతే ఉందో ఆ రూల్స్ చట్టాలు ఫాలో చేస్తారు. కానీ ఇక్కడ ఉన్న వ్యక్తి ఏంటంటే చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకుంటారటండి. వాళ్ళ అధికారులు చెప్పరట, వాళ్ళే అధికారులుగా యాక్ట్ చేస్తారట, వాళ్ళే వచ్చేస్తారట, వాళ్ళే కూల్చేస్తారట. ఇది కరెక్ట్ కాదన్నది నా అభిప్రాయం. ఎందుకంటే ఎక్కడో రాయలసీమలోనో ఎక్కడో ఏదో ఉంటే ఉండొచ్చు, కానీ ఇక్కడ మన ఉమ్మడి తూర్పుగోదావరిలో కానీ, ఇంచుమించుగా ఈ ఉభయ గోదావరి జిల్లా కానీ, ఇటు విశాఖ కానీ ఎప్పుడు కూడా ఇటువంటి కల్చర్ లేదు. నెగ్గచ్చు, ఓడచ్చు. ఎలక్షన్లో ఎన్నికల్లో కూడా ఎక్కడో జిల్లాల గట్రా చేతితో చేయించవచ్చు, నేను కాదనట్లే. మన జిల్లాల్లో కనీసం వ్యక్తిగతంగా కూడా విమర్శించాం. ఏ పార్టీ వాళ్ళు కూడా ఆ పార్టీ నాయకుడు పోటీ చేస్తారు, ఈ పార్టీ నాయకుడు పోటీ చేస్తారు. మన గడిచిన ఎన్నికల్లో సుబ్బారావు గారు వైఎస్ఆర్ తరఫున పోటీ చేశారు, ప్రభ గారు టీడీపీ తరఫున పోటీ చేశారు. ప్రభ గారు ఎక్కడ వ్యక్తిగతంగా మాట్లాడరు, సుబ్బారావు గారు వ్యక్తిగతంగా మాట్లాడరు. మన కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తలు ఎవరు కూడా వ్యక్తిగతంగా మాట్లాడడం, పార్టీ స్టాండ్ మాట్లాడతాం. నాయకులు కూడా మాట్లాడడం మనం. అటు చంద్రబాబు నాయుడు మాట్లాడడం, ఇక్కడ జగన్ గారిని మాట్లాడరు. సిస్టమ్ మీద మాట్లాడతాం, వ్యవస్థ మీద మాట్లాడతాం, చేస్తున్న పనుల మీద మాట్లాడతాం. రాజకీయం ఉంటే రాజకీయం చేసుకుంటారు, లేకపోతే ఎవరి పని ఆడుకుంటుంది, వ్యాపారమో వ్యవసాయం ఏదో చేసుకుని పోతారు. ఎలక్షన్ ఉన్నంతకాలం మనం ఎర్రబీపు రోడ్ల మీద తిరిగారు, ఎలక్షన్ అయిపోయాక పెట్టి బేడ చదువుకుని ఊరు చేసి పోరు మన దగ్గర. ఎందుకంటే ఎవరు బతుకు వాళ్ళది, ఎవరు వ్యవహారం వాళ్ళది. ఎక్కడో బతకడానికి ఇక్కడికి వచ్చి పార్టీ ఉంటే కొన్ని పార్టీలు అయితే పెట్టి బేడ చదువుకుని పోయే కల్చర్ గల నాయకుల్ని ఇక్కడ చేసి వ్యవస్థ పాడు చేయొద్దని నేను చెప్తా ఉన్నా.
ఈరోజు బదిరెడ్డి గోవింద్ గారికి నిన్న జరిగినటువంటి విధానానికి నియోజకవర్గవ్యాప్తంగా కూడా చాలామంది నాయకులు, కార్యకర్తలు, అధికారులు చాలామంది కూడా వచ్చిన సందర్భం జరిగింది. అలాగే నాకు తెలిసినంత వరకు కూడా 6 శాసనసభ్యులు పనిచేసాం ఇక్కడ.
ముద్రగడ వీర్రావు గారు పనిచేశారు, ముద్రగడ పద్మనాభం గారు పనిచేశారు, పర్వత సుబ్బారావు గారు పనిచేశారు, గురుపుల జోగిరాజు గారు పనిచేశారు, మరి పర్వత బాపనమ్మ గారు పనిచేశారు, చిట్టిబాబు గారు పనిచేశారు, అలాగే ప్రసాద్ గారు కూడా పనిచేసే సందర్భం జరిగింది. అదేవిధంగా 2 పర్యాలు నేను కూడా శాసనసభ్యుడిగా నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించాను. కానీ ఇంతవరకు కూడా ఇటువంటి కల్చర్ అన్నది ఈ నియోజకవర్గం ఎప్పుడు చూడలేదు. అటువంటి వేళ కన్స్ట్రక్షన్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విధానాన్ని కూడా పూర్తి చేసే విధానం కూడా చేసే సందర్భం కూడా ఎప్పుడు కూడా జరిగే సందర్భం కూడా నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా కూడా కొంతమంది ఇళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా భయప్రతం చేసే కార్యక్రమంగా కూడా చేసే విధానం కూడా ఇప్పుడే మా దృష్టిలో కూడా వచ్చింది. దాన్ని కూడా చాలా ఖండిస్తున్నాం. దయచేసి చాలా చక్కగా కూడా మీకు ప్రజలు ఓట్లు వేశారు, చాలా చక్కగా కూడా శాసనసభ్యులు గెలిపించుకున్నారు, చాలా సంతోషం. నిన్నే హోమ్ మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, ఎవరు కూడా ఏ విధంగానే ఎవరి ఇంటి మీదకి వెళ్ళి ఏ రకంగానే కూడా విధానం కూడా చేస్తే మాత్రం సహించమని చెప్పి చెప్పిన సందర్భం కూడా చాలా సంతోషం. ఈవేళ ముఖ్యమంత్రి గారు కూడా చాలా పథకాలు ప్రవేశపెట్టారు, కొన్ని పథకాలు కూడా చేసిన సందర్భం జరుగుతుంది. దయచేసి జరిగేటువంటి విధానాన్ని కూడా మీరు ప్రయత్నం చేయండి, ప్రజలకు అన్ని విధాలు కూడా మేలు చేసే కార్యక్రమం చేయండి తప్పించి ఏదో విధానానికి ఏదో కక్ష సాధించం సరిగా ఇటువంటి కార్యక్రమాలు చేసేటి మాత్రం ఎట్టి పరిస్థితులు ఊరుకునే పరిస్థితి లేదు. అంటే ఇప్పుడు చెప్పడం చెప్పింది గోవింద్ గారు, ఎక్కడి నుంచో వచ్చి నీ కోట్లు ఖర్చు పెట్టేశాను, నేను పని చేశాను అని చెప్పి చెప్పిన సందర్భం జరుగుతుంది. కట్టుబట్టలతో వచ్చావు నువ్వు, కోట్లు కాదు నీ దగ్గర, కట్టుబట్టలతో వచ్చి వేల కోట్లు సంపాదించాను, చాలా సంతోషం. నీ యొక్క కృషి నీ విధానం కూడా నువ్వు సంపాదించుకున్నావు, చాలా సంతోషం. కానీ సంపాదించిన విధానానికి తగినట్టుగా కూడా నీ ప్రవర్తన విధానాన్ని కూడా మార్చుకో. దయచేసి ఇప్పుడే కూడా చెప్పాడు గోవింద్ గారు, భవిష్యత్తులో కూడా ఇటువంటి విధానం నేను సిద్ధంగా ఉన్నాను, ఏ రకంగా కూడా నా మీద వచ్చినది కూడా తగిన విధానం నేను చేస్తానని చెప్పి చెప్పిన సందర్భం జరుగుతుంది. మరి ఈ విధానాన్ని కూడా నువ్వు మలుసుకుని ఈవేళ ఇల్లు కూడా ఖాళీ చేసుకుంటావో, స్థలాలు ఖాళీ చేసుకుంటావో, మనుషులు ఖాళీ చేసేస్తావో నీ ఇష్టం నువ్వు. అది చెప్పే పరిస్థితి ఏం లేదు ఎవరికైనా. కారణంటే ఈవేళ ప్రజలందరూ కూడా ఏ విధంగా కూడా మరి ఆలోచన చేసి ప్రభుత్వాన్ని ఈ ప్రతిపక్ష నియోజకవర్గంలో కూడా మెజార్టీ ఇచ్చి శాసనసభ్యులుగా కూడా గెలిచిన సందర్భం జరిగింది. కాబట్టి ప్రజల యొక్క అవసరాలకు అనుగుణంగా పనిచేయండి, వాళ్ళకి తగ్గట్టు విధానంలో కూడా మీరు పనిచేయండి తప్పించి ఇటువంటి దుశ్చర్యలకు మాత్రం పాల్గొంటే మాత్రం భవిష్యత్తులో ఎట్టి పరిస్థితులు కూడా ఊరుకునే పరిస్థితి లేదు. ఈవేళ నియోజకవర్గంలో యావత్తు ప్రజానాయకులందరూ కూడా రావడం జరిగింది. ఈవేళ అందరూ కూడా చాలా ఏకకంఠంగా కూడా చెప్పడం జరుగుతుంది. దయచేసి ఎప్పటికైనా కూడా మీరు మార్చుకుని ప్రజాసేవకు అంకితంగా పనిచేయని చెప్పేసి ప్రత్యేకంగా నేను తెలియజేస్తున్నాను. ఈ విధానాన్ని కూడా భవిష్యత్తులో జరిగితే మాత్రం తప్పకుండా తగిన విధానం కూడా మేము చేసే సందర్భం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తున్నాను.